నువ్వు లోకంలోకి వెళ్ళక్కర్లా. అంతకుముందు తిరిగి చెడిపోయేవాళ్ళు, ఇప్పుడు తిరగకుండానే చెడిపోవచ్చు. అవునా? నువ్వు తిరగడం మానేశావు, రీళ్లు తిరగడం వచ్చింది, షార్ట్లు తిరగడం వచ్చింది, అవి నేను చెడిపేస్తాయి చాలు. ఈరోజు పచ్చి బూతులు కూడా రీల్స్లో, షార్ట్స్లో సిగ్గు లేకుండా వేస్తున్నారు. దీనికి సెన్సార్షిప్ కూడా లేదు. మరి సంస్కృతి సంస్కృతి పరమ పవిత్ర భారతదేశం, పుణ్య భారతం, పాశ్చాత్య సంస్కృతి వచ్చి పాడు చేసేస్తుంది అని చెప్పేటువంటి మహానుభావులు ఏమైపోతారో మనకు అర్థమే కాదు. సువార్త చెప్పినప్పుడు మాత్రం పొలోమని వచ్చేస్తారు. ఇక్కడ బూతులు ఆ రీల్స్లో వచ్చేస్తూ ఉంటే ఆపేవాడే ఉండడు, ప్రభుత్వం ఏమో వాళ్ళదే. కాబట్టి ఫ్రీగా అంటుకుంటుంది నీకు లోకం వచ్చి పాపం వచ్చి.